ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం రోజున భక్తుల కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లను టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, వైఎస్ఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ గణేష్ కుమార్ కలిసి పరిశీలించారు.
కళ్యాణ వేదిక వద్ద భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని భక్తులకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నారు. గ్యాలరీల్లో భక్తులకు కల్పించాల్సిన వసతులు, ఇతర ఏర్పాట్లపై జిల్లా అధికారులతో చర్చించారు. కడప జిల్లా ఎస్పీతో సమన్వయం చేసుకుని పోలీసులు, టీటీడీ విజిలెన్స్ సిబ్బంది పటిష్ట బందోబస్తు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా వాహనాల పార్కింగ్, భక్తుల అవసరాలకు తగినన్ని ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. కళ్యాణ వేదిక వద్ద బారికేడ్లు, అన్నప్రసాదం కౌంటర్లు, లైటింగ్, వైద్య శిబిరాలు, మరుగుదొడ్లు, అదనపు పారిశుధ్య సిబ్బంది తదితర అంశాలపై సమీక్షించారు. ఒంటిమిట్ట ఆలయం వద్ద గల పరిపాలనా భవనంలో జేఈఓ, టీటీడీ జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు.
అలా ఇస్తే సార్ మనకు కూడా ఏంటంటే వాసు ప్లస్ ఇది నేమ్ రెండు చెక్ చేస్తాం.
డూప్లికేషన్ అవాయిడ్ చేద్దాం.
ఇక్కడ బ్యారికేడింగ్ చేయాలి.
బార్కేడింగ్ వచ్చారు సార్, ఇట్లా ఇది దాటుకున్నారు, హైట్ లేదు కాబట్టి ఇది లాస్ట్ వరకు ఉన్నారు.
ఎలా అరెస్ట్ చేస్తారు సార్? బ్యారికేడింగ్ ఉంటుంది సార్, స్పెషల్ రోప్ పార్టీస్ కూడా పెట్టుకుంటాం. ఒకవేళ బ్యారికేడ్స్ మిస్ అయితే మనం రోప్ పార్టీస్.
ఇప్పుడు ఇది ఇక్కడ ఏం చేయాలి? ఏముంటుందంటే ప్రతి గ్యాలరీలో కూడా టేబుల్ వేసి ఫస్ట్లో తలంబ్రాలు ఇవ్వడం కోసం ఇక్కడే ఈయన ఎవరు డిఆర్డిఏ పీడీ, మెప్మా పీడీ, ప్రాబ్లం ఏముంది? ఈయన ఆయన పాపం ఆయన.